Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి జీతాలు అయితే భారీగా అయితే పెంచారండి. అయితే ఈ జీతాలు ఎంత పెంచారు ఏంటనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే దీనికి సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి ఈ నోటిఫికేషన్లో ఏమేమి డీటెయిల్స్ ఉన్నాయో మీకు తెలియజేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ మనకు యూనియన్ జిల్లా కలెక్టర్ కార్యాలయాల వద్ద చేసినటువంటి పోరాట ఫలితంగా రాష్ట్ర ప్రభుత్వం స్పందించారండి. తాజాగా కేబినెట్ భేటీలో మినీ అంగన్వాడీలపై రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. వాటిని ప్రధాన అంగన్వాడీలుగా అప్డేట్ చేయడం చేయనుంది. సో దీంతో ఆరు వేల నాలుగు వందల తొంభై ఏడు మినీ అంగన్వాడీలు ప్రధాన అంగన్వాడీలుగా అప్డేట్ అయితే కాబోతున్నాయి. సో దీని ద్వారా అందులో పనిచేస్తున్నటువంటి నాలుగు వేల ఆరు వందల ఎనభై ఏడు మందిని ప్రధాన అంగన్వాడీ కార్యకర్తలుగా గుర్తించి నెలకు పదకొండు వేల ఐదు వందల రూపాయలు గౌరవ వేతనం అనేది అందించబోతున్నారు. ప్రస్తుతం వారి యొక్క వేతనం ఏడు వేల రూపాయలు అయితే నియమించబోతున్నారు. ఇందుకోసం ప్రభుత్వానికి అరవై నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పేసి చెబుతున్నారు. సో నిన్న మనకు ఏపీ క్యాబినెట్ మీటింగ్ తీసుకున్నారు. సో మనకు శ్రీశైలం ధవళేశ్వరం మరమ్మతుల దానికి సంబంధించి కూడా అయితే మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. సో ఈ విధంగా మనకు చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలకు సంబంధించి ఎవరైతే ఉన్నారో ఉద్యోగులు, కార్యకర్తలు కానివచ్చు, సో ఉద్యోగులు మినీ అంగన్వాడీలకు వాళ్ళను మార్చి సో వారి యొక్క జీతాలను అయితే పెంచారండి. అయితే వారికి ముందు ఏడు వేల రూపాయలు అయితే ఇస్తున్నారు. ఇక నాలుగు వేల రూపాయలు మనకు మరో నాలుగు వేల రూపాయలు వేసి సో వీరికి ఏంటంటే మనకు పదకొండు వేల ఐదు వందల రూపాయలుగా అమౌంట్ అనేది అందబోతోంది. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసుకొని ఛానల్ను ఫా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you. Have a nice day.